ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడలు బ్రదర్ ఇవి? హలో, ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు ఆరు ఆరు పళ్ళ. యా ఊరు మనది? మార్లబీడు, దరూరు మండల, గట్టు మండల? దరూరు మండల్, మార్లబీడు, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎట్లా రేటు ఇవి? 1.30 చెప్తున్నారు, 1,30,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరే? 1.7, 1,07,000 అడిగిపోయిందట. మీరే ఆడుకున్నారు మళ్ళీ. 1.10 అయితే ఇస్తావు. బాగోతే పని అయితే పని గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? అశోక్ అట రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని కూడా చూసుకోమంటున్నారు. నెంబర్ చెప్పు ఒకసారి. 7680856425. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే రెండు ఆరు ఆరు పాలలో ఉన్నాయంట. మీకు నచ్చితే మార్లబీడు, దరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ అశోక్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.